ఓం నమస్తే నా మా పేరు రుక్మిణి అండి నేను యోగా టీచర్గా పనిచేస్తాను సో అదేవిధంగా నేను ఆయుర్వేదం గురించి మన యొక్క భారతీయ ఆయుర్వేదం పూర్వంలో ఉన్నటువంటి కొన్ని నాకు తెలిసిన కాడికి నేను అందరికీ ఆరోగ్యం పంచాలనే ఒక ఉద్దేశంతో నేను ఇక్కడ ఈ ఆయుర్వేదాన్ని నేను చేయడా చేయదలుచుకున్నాను ఇంకా అందరికీ నాకు తెలిసినంతవరకు అందరికీ తెలుపుతాను ఇంకా తెలియని ఉంటే తెలుసుకొని కూడా తెలుసుకుందామని చెప్పేసి నేను అనుకుంటున్నానండి మన ఆయుర్వేదాన్ని మాత్రం మునుగొట్టుకోకుండా మనం అందరం ఆరోగ్యవంతులమయ్యి మనం జీవించాలని నేను ఇప్పుడు చెప్పబోతున్నానండి కొన్ని విషయాలు మనము ఇప్పుడు ఈ జనరేషన్లో చాలామందికి టెన్షన్ బీపీ సో అదే విధంగా జుట్టు రాలడం హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ కావడము జుట్టు రావడము చుండ్రు డైండ్రఫ్ రావడము రకరకాలుగా షాంపూలు వాడడము జరుగుతుంది సో మరి మన బాడీలో ఏమే ఏదైతే ఉన్నాయో ఇమ్యూనిటీ పవరు దాన్ని బట్టి మనం వాడుకుంటే కానీ ఆ ఇంగ్లీష్ మందులు కానీ ఆ షాంపులు కానీ మనకు పనిచేయవు కావున సో అలా ఏంటి అలాంటి మనము ఏది పడుతుంది మనకు ఏది పడకొచ్చిందని చూసుకోకుండా ఎటువంటి టెస్ట్ చేయించుకోకుండా మనం ఏం చేస్తున్నాం ప్రతి ఒక్కటి కొత్త వచ్చినవి అన్నీ వాడేసుకుంటున్నాం సో అందుచేత మనకు జుట్టు అనేది నల్లబడిపోతుంది ఆ కుదుళ్ళలో ఉన్న బలం అనేది తేలిపోతుంది కావున మనకి పూర్వంలో దీన్ని ఏమంటారంటే భృంగి అని అంటారు కనగరాలము అంటారు గుంటగరగెర అని పిలుస్తారు దీన్ని దీనితో మనకు జుట్టుకు కావాల్సినంత ప్రయోగం ఉంది ఒక్క చాలా ఉన్నాయి ఒక్క రోగం వస్తే వంద వైద్యాలు మన ఆయుర్వేదంలో ఉన్నాయి అయినప్పటికైనా మనం ఏం చేస్తున్నాం ఆ వందను కూడా వదిలేస్తున్నాం ముంగట ఉన్నాయి కూడా వదిలేస్తున్నాం పక్కకున్నవి వదిలేస్తున్నాం సో మనం ఏం చేస్తున్నాం లేని దాని గురించి లెంకుతున్నాం కావున ఇప్పుడు మనం ఆ లేని దాని గురించి లెంకకుండా మనము నిరాశ పడకుండా జుట్టు రాలుతుందని యొక్క మనకు టెన్షన్ తీసుకోకుండా ఎటువంటి టెన్షన్ తీసుకోకుండా నిస్స నిస్సహాయంగా మనము చాలా ధైర్యంతో మనము పీస్ఫుల్గా ఉండి మన మన దగ్గర ఉన్న ఏవైతే ఉన్నాయో వనమూలికలు వీటితోనే మనం ఆరోగ్యవంతులం కావాలని దీని యొక్క రసం ఇది గుంటగరగర అంటారు దీని రసము ఒక ఒక భాగం సో దానితో పాటు మనకు కోకోనట్ కొబ్బరి నూనె ఉంటుంది కదా కొబ్బరిలు మనం పట్టించుకుంటాము పట్టించిన ఆయిల్ కెమికల్ లేనిది ఆయిల్ పట్టించింది మిల్లు నుంచి తీసుకొని మన మిల్లులో పోస్తే మనకు పోషిస్తారు కొబ్బరిలు తీసుకెళ్తే ఆ ఆయిల్ ఉందో ఒక కేజీ ఆయిల్ ఉంటే కేజీ దీని రసం తీసి కష్టపడి దాని ఒక చిన్న మంట మీద పెట్టాలి ఒక బౌల్లో పోసి పెట్టేసి ఈ రసం ఏదైతే ఉందో రసమంతా ఇమిడిపోయిందాక ఉంచి దాన్ని తీసుకొని మనము పడగట్టుకొని మనం ఒక చీసాలో భద్రపరచుకొని మనం ఇప్పుడు ఏదైతే ఆయిల్ అంటుకుంటున్నామో విధంగా మనం అంటుకున్నట్టయితే మనకు జుట్టు రాలడం కానీ జుట్టు నడవడం తెల్ల జుట్టు రావడం కానీ అలాంటి సో మరి అంతేకాకుండా డాండ్రఫ్స్ చుండు రావడం కానీ అలాంటిది ఉండదు కాబట్టి ఇది గుంట గరగర మనం జుట్టు రాలగొట్టుకొని జుట్టుతో పట్టుకొని ఎక్కడ తిరిగిన కానీ ఏ షాంపు పెట్టుకున్నా మనకి జుట్టు రావడం కుదరట్లేదు రావట్లేదు కాబట్టి మనకు ఆ బట్టతలలు కాకముందే మన అందరం మేల్కుందాం మేల్కొని ఈ దాంతో మనము ఉపయోగించుకొని మన జుట్టు నల్ల జుట్టు పెద్ద జుట్టు చేసుకొని మనం దాని దాని గురించి కూడా చాలా టెన్షన్లు పడుతున్నారు అమ్మాయిలు కాబట్టి ఆ అమ్మాయిలకు మనం ఇంట్లో ఉన్న మన తల్లులము కానీ నానమ్మలం కానీ అమ్మమ్మలం కానీ ఎవరైనా ఉంటాం కదా వాళ్ళ మనం దీన్ని ప్రయోగించి దీన్ని ఉపయోగించి దీని రసాన్ని తీసి దీని ఆయిల్ తయారు చేసి భృంగి ఆయిల్ అని అంటారు మనకు హెడ్కి మంచిది మనకు నేత్రాలకి మంచిది ఎక్కడ అంటినా మంచిది దీనివల్ల ఎటువంటి విషపూరితం అనేది లేదు కాబట్టి ఎటువంటి మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ అనేది లేదు కాబట్టి దీన్ని మనం ఉపయోగించుకొని మనం ఆయిల్ని తయారు చేసుకుందాం దీని జుట్టు జుట్టాయిల్ హెయిర్ ఆయిల్ దీన్ని తయారు చేసుకోవాలి సో అంతేకాకుండా ఇది ఇంకో ఇంకో విధంగా కూడా పనిచేస్తుంది సో మనం నడుస్తూ ఉంటే మనం నడవంగా నడవంగా మనకు రైట్ సైడ్లో నొస్తుంది లివర్కి ఏమైనా ప్రాబ్లం అయితే మన డొక్కలు నొస్తుంది పిల్లలకి పిల్లలకైనా సరే ఎవరికైనా సరే పెద్దలకైనా సరే దీని రసం తీసి ఒక చెంచా ఒక మూడు రోజులు లేదా ఏడు రోజులు దీని రసం గీన వేచినట్టయితే తాగినట్టయితే ఆ కడుపు నొప్పి అదే స్టమక్ పెయిన్ అలాంటిది కూడా లివర్ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కానీ కంప్లీట్గా తగ్గిపోతుంది సో ఇది ఎక్కడ అంటేనా ఇప్పుడు నరాలు ఇన్ఫెక్షన్ నరాలు గడల్ గడలు గడల్ గడలు అవుతాయండి అయినప్పుడు ఏం చేయాలంటే దీని ఆయిల్ ఏదైతే ఉంటుందో ఆయిల్ ఏదైతే ఉంటుందో దీని ఆయిల్ని మనం ఎక్కడ పడితే అక్కడ మనం రాసినట్టయితే ఆ నరాలలో నరాలు కూడా మనకు మంచిగా సాఫ్గా అవుతున్నాయి ఇది ఈ విధంగా పనిచేస్తుంది దీన్ని కూర వండుకొని తినొచ్చు పచ్చడి చేసుకొని తినొచ్చు చేసుకొని తింటే కడుపు నొప్పులు అనేటివి రావు దీనివల్ల నులి నులి పిల్లలకు కానీ పెద్దలకు కానీ కడుపు నలసి నలసి నొచ్చేది కూడా తగ్గిపోతుంది ఇది మనకు చాలా రకాల ఉపయోగాలు పడుతుంది మనకు బ్లడ్ కూడా శుద్ధి వృద్ధి చేస్తుంది ఇది కూడా మన భారతీయ ఆయుర్వేదమే దీని గురించి కూడా మనం తెలుసుకొని మనం దీన్ని ఉపయోగించుకుందాం చాలా ఉంది మామూలను ఉపయోగించుకోమని వేచి వేచి చూస్తుంది అయినా మనం వాటిని మనం చూస్తలేం చూసుకుందాం మనం చూసుకొని మనం దీనివల్ల కూడా మనము లాభం పొంది లబ్ధి పొంది మనం సుఖాన్ని పొందాలని నేను ఆశిస్తున్నాను దీని వేర్లతో సహా పనిచేస్తున్నాయండి దీని వేర్లు మనకు వేర్లుగా ఉన్నాయా ఈ వేర్లతో సహా మనకు కాళ్ళవాపులు కీళ్ళవాపులు ఉంటాయండి ఎనభై నాలుగు రకాల వాతాలు ఉంటాయి సో అలాంటి వాతాలల్లో కొన్ని వాతాలు ఏం చేస్తాయంటే నంజు వాతం కానీ ఇది ఏ వాతం అయినా సరే ఈ వేర్లతో సహా తీసి వీటిని కట్ చేసి వీటిని దంచి నీళ్ళలో వేసి ఓ లీటర్ నీళ్ళు పోసి హాఫ్ లీటర్ అయిందాక ఉండిచ్చి వాటిని తీసుకొని మనం నిల్వ ఒక చీసల పోసి ఉంచుకొని రెండు రోజులు ఒక ఈరోజు పావు లీటర్ రేపు పావు లీటర్ అలా తాగుతున్నా కాళ్ళవాపులు కీళ్ళవాపులు కూడా వెళ్ళిపోతున్నాయి నరాలలో మనకి గ్లూకోజ్ పెడితే ఎంత లాభమో దీని యొక్క వాటర్ తాగిన వేడి చేసి బయల్ చేసుకొని వాటర్ తాగాలి తాగితే వీటి వల్ల మనకి గ్లూకోజ్ ఒక గ్లుకోజ్ పెట్టినంత లాభం మనం ఒక నెలలో ఒక నాలుగు సార్లు తాగినా మనకు చాలా పనిచేస్తుంది దీనివల్ల కంటికి ఎఫెక్ట్ వచ్చే అవకాశం లేదండి దీన్ని కూరగా వండుకోవచ్చు దీన్ని చట్నీగా చేసుకోవచ్చు లేదంటే వట్టిగా తినవచ్చు దీన్ని రసంగా మార్చుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు సో అదేవిధంగా మనకు తెల్ల వెంట్రుకలు వస్తాయి చూడండి ఒకటి రెండు నడుస్తాయి ఆ ఒకటి రెండు నడిచినప్పుడు అది తీసేసి దీని ఒక ఆకు ఇట్లా తీసి దీని రసం తీసి అక్కడ పెడితే ఆ వెంటకి తీసిన చోటు ఇది పెట్టాలి పెట్టినట్టయితే అప్పుడు తెల్ల వెంటకి రాకుండా నల్ల వెంటకనే వచ్చే అవకాశం ఉందండి ఇలాంటి ఫలితం కూడా ఉంది ఇట్లా రసం తీసి ఇలా వంటేస్తే అక్కడ తెల్ల వెంటక ఏదైతే వస్తుందో ఆ వెంట్రకు తీసేసి దీని ఒక ఆకు రసం కింద పెట్టినట్టయితే అక్కడ హోల్ ఉంటుంది కదా వెంటకు తీసేసిన హోల్ హోల్లోకి దీని రసం వెళ్ళి నల్ల వెంట్రుకు వచ్చి అవకాశం ఉంటుంది బట్టతల అయిన దానికి కూడా జుట్టు మొలిసే అవకాశం దీని రసం తీసి పెట్టినట్టయితే మన బట్టతల అవుతుంది కదా అయినప్పుడు రాలుడు ఎక్కువ రాలినప్పుడు ఈ స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎవరికైనా సరే పనిచేస్తుందండి దీని రసం తీసి దాన్ని బాగా రాసి అలాగే ఉంచాలండి నైట్ రాసి ఉంచేసి ఉంచి మార్నింగ్ వచ్చేసి స్నానం చేసేసి కడిగేసేయచ్చు సో దీనివల్ల ఎటువంటి ఎఫెక్ట్ రాదు సో దీని ఉపయోగాలు తెలుసుకున్నాం కదండి దీని ఉపయోగాలు తెలుసుకొని మళ్ళీ మీరు అందరూ కూడా వాడుకొని మేము వాడుకున్నామండి అని చెప్పేసి మళ్ళీ మీరు రిప్లై ఇవ్వాలండి అలా మీరు రిప్లై ఇస్తారని మీరు ఈ యొక్క మేము చెప్పేది మీరు వినియోగించుకుంటారని మీ నేను ఆశిస్తున్నాను దీనివల్ల మీరు అందరూ కూడా లాభం పొందాలని లాభం పొందినామని కూడా నాకు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నానండి